బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడిన వేళ ఆ రాష్ట్రంలో పాకిస్తానీ ఉగ్రవాదులు చొరబడ్డారన్న నిఘా సమాచారం ఆందోళనకు గురిచేస్తోంది. భారీ ఉగ్రదాడులు చేయాలని ప్రణాళిక రచించిన జైషే మొహమ్మద్ ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి నేపాల్, అక్కడి నుంచి బీహార్లోకి ప్రవేశించినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. మొత్తం ముగ్గురు ముష్కరులు ప్రవేశించారని వారి పేర్లు వివరాలను పోలీసులకు అందజేశాయి. వారిలో పాకిస్తాన్లోని రావల్పిండికి చెందిన హస్నాయిన్ అలీ, ఉమర్ కోట్కు చెందిన అదిల్ హుస్సేన్, బహవల్పూర్కు చెందిన మొహమ్మద్ ఉస్మాన్ ఉన్నారు. పక్కా నిఘా సమాచారం అందడంతో పోలీసులు బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ఉగ్రవాదుల ఫోటోలు, పాస్పోర్టు వివరాలను సరిహద్దు జిల్లాల పోలీసులకు పంపి గాలింపు చర్యలు చేపట్టారు. అనుమానాస్పద కదలికలను గుర్తిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని ప్రజలను అప్రమత్తం చేశారు. నేపాల్తో బీహార్ ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగి ఉంది. పాక్ సరిహద్దులో భద్రత కట్టుదిట్టంగా ఉండటంతో నేపాల్ సరిహద్దు చొరబాట్లకు హాట్స్పాట్గా మారింది. బంగ్లాదేశ్ కూడా పక్కనే ఉండటంతో ఉగ్రవాదులు సులభంగా ఆ దేశంలోకి పారిపోయే ప్రమాదమూ ఉంది.